కథ పేరు అనుకోని ఓటమి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు పడుతున్న ఈ శ్రమ అంతా చివరకు వ్యర్థమైపోతే విచారించనవసరం లేదు. ఎందుచేతనంటే పూర్వం గార్జర దేశపు రాజు తారాంగుడు ప్రయత్నం ప్రారంభించక పూర్వమే ఓడిపోయాడు. శ్రమ తెలియకుండా నీకా తారాంగుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. గార్జర దేశపు రాజుకు ఇద్దరు భార్యలుండేవారు. చాలా కాలం పాటు ఇద్దరికీ సంతు లేకుండా ఉండి చివరకు చిన్నరాణి ఒక కొడుకును కన్నది. రాజ్యానికి యువరాజంటూ ఏర్పడినందుకు అందరూ సంతోషించారు. ఆ కుర్రవాడికి తారాంగుడని పేరు పెట్టి ఎంతో గారాబంగా పెంచసాగారు. మరి ఐదేళ్ల అనంతరం పెద్దరాణికి కూడా ఒక కొడుకు పుట్టాడు. వాడికి చంద్రాంగుడని పేరు పెట్టారు. కుమారులిద్దరూ పెరిగి రాసాగారు. చంద్రాంగుడు పట్టపురాణి కొడుకు. అందుచేత తండ్రి అనంతరం రాజయ్య అధికారం వాడికే ఉన్నదని పెద్దరాణి అంతఃపురంలో వాళ్ల ఉద్దేశం. అందుచేత అక్కడ వాళ్లంతా చంద్రాంగుణ్ణి యువరాజా అని పిలిచేవాళ్ళు. తారాంగుడు కావటానికి చిన్నరాణి కొడుకే అయినా రాజుగారు పెద్ద కొడుకు గనుక తండ్రి అనంతరం సింహాసనం మీద కూర్చునే హక్కు తారాంగుడికే ఉన్నదని చిన్నరాణి అంతఃపురంలో ఉన్న వాళ్ళంతా అతన్ని యువరాజా అని పిలిచేవాళ్ళు. రాజు మాత్రం తన కొడుకులిద్దరినీ సమభావంతోనే చూశాడు. వారిలో రాజ్యార్హత ఎవరిదన్న విషయం గురించి ఆయన ఆలోచించను కూడా లేదు. అది సమస్య అయ్యి కూర్చున్నప్పుడు ఆలోచించుకోవచ్చులమ్మని అనుకున్నాడు. కొంతకాలానికి ఆ సమస్య రానే వచ్చింది. రాజుకు జబ్బు చేసింది. అవసాన కాలంలో ఆయన తన మంత్రిని పిలిచి, నా కొడుకుల్లో ఎవడు రాజు కావటం న్యాయమో మీరే ఆలోచించి రాజ్యాభిషేకం చెయ్యండి అని చెప్పి కన్నుమూశాడు. రాజుగారికి ఉత్తరక్రియలు పూర్తి చేసి మంత్రి, పురోహితుడు మొదలైన వారు న్యాయ నిర్ణయం చేయటానికి కూర్చున్నారు. వాళ్ళు ఎంతసేపు ఆలోచించినా రాజ్యార్హత ఎవరికి ఎక్కువ ఉన్నది తేలలేదు. చిన్నరాణికి మొట్టమొదటి కొడుకు పుట్టాడు. తారాంగుడు పుట్టిన నాడే దేశ ప్రజలు తమకు యువరాజు ఏర్పడ్డాడని, భవిష్యత్తులో అతనే తమ రాజవుతాడని అనుకున్నారు. చంద్రాంగుడు అన్నా అని పిలిచేవాడంటూ ఉండగా అతన్ని రాజు చెయ్యడం ఉచితం కూడా కాదు. అయితే చంద్రాంగుడి తల్లి పట్టపురాణి. పట్టపురాణికి కొడుకుంటుండగా సింహాసనం మీద కూర్చునే అధికారం లేని చిన్నరాణి కొడుకును తెచ్చి రాజును చేయటం కూడా అంత భావ్యం కాదు. అలాంటి నిర్ణయం రాజుగారు స్వయంగా చేసి ఉంటే లోకం సమ్మతించేదేమో. కానీ ఇప్పుడు మంత్రి, పురోహితులు అలాంటి నిర్ణయం చేయకూడదు. పోని ఇద్దరు రాణులు రాజీపడి ఒక నిర్ణయానికి వస్తారేమో అనుకుంటే తమ కొడుకే రాజు కావాలని ఇద్దరూ మంచి పట్టుదలతో ఉన్నారు. ఈ పరిస్థితిలో ఏ నిర్ణయము చేయలేక మంత్రి రాజ్యాన్ని రెండుగా చీల్చి రెండు భాగాలకు ఇద్దరు రాజకుమారులను అభిషేకింతామని సూచించాడు. అయితే ఇందుకు చంద్రాంగుడు సుతరాము ఒప్పుకోలేదు. ఒక బలమైన రాజ్యాన్ని రెండు బలహీనమైన రాజ్యాలుగా చీల్చటం రాజనీతి కాదు. అందువల్ల దేశం యొక్క ఐక్యత దెబ్బతింటుంది. కాలక్రమాన స్పర్ధలు, శత్రుభావాలు, యుద్ధాలు మొదలైనవి ఏర్పడతాయి. చివరకు తారాంగుడికే రాజ్యాభిషేకం నిశ్చయమయ్యింది. చంద్రాంగుడు ఆ మహోత్సవపు హడావుడిలో ఎవరితోనూ చెప్పకుండా దేశం విడిచి వెళ్ళిపోయాడు. చంద్రాంగుడు తన శౌర్య ప్రతాపాలలో ఎంతో విశ్వాసం కలవాడు. వాటి సహాయంతోనే తనకు రాజ్యం గెలుచుకుందామని అతని ఉద్దేశం. తన కొడుకు రాజ్యప్రాప్తి లేకుండా పోయిందన్న దిగులుకు, ఆ కొడుకు కూడా కళ్ళ ఎదుట లేకుండా ఎటో వెళ్ళిపోయాడన్న దిగులు తోడై చంద్రాంగుడి తల్లి మంచం పట్టి కొన్నాళ్లకు మరణించింది. చంద్రాంగుడు సాధారణ క్షత్రియ వీరుడు దుస్తులు ధరించి గుర్రం మీద కొన్ని రోజులు దక్షిణ దిక్కుగా ప్రయాణం చేసి కంకణం అనే చిన్న రాజ్యాన్ని చేరుకున్నాడు. అతను రాజవీధిన వెళుతుండగా ఆ దేశపు రాజకూతురు విద్యుల్లత ఏనుగు మీద దేవాలయానికి పోతూ అతనికి ఎదురయ్యింది. ఆమె పేరుకు తగ్గట్టే అతిలోక సౌందర్యవతిగా కనిపించింది. ఆమెను చూడగానే చంద్రాంగుడి కళ్ళు జిగేలుమన్నాయి. కంకణరాజుకు విద్యుల్లత ఒక్కతే కుమార్తె. ఆమెను పెళ్లాడేవాడు కంకణ దేశానికి రాజు కూడా అవుతాడు. అందుచేత ఆమె తండ్రి ఆమెను ఒక గొప్ప వీరుడికిచ్చి పెళ్లి చేయాలని తలపెట్టాడు. ఆయన వద్ద అన్ని రకాల యుద్ధ విద్యలలోనూ ఆరితేరిన జట్టీలున్నారు. త్వరలోనే విద్యుల్లతకు స్వయంవరం ఏర్పాటు కానున్నది. స్వయంవరానికి వచ్చే వారిలో ఎవరు అన్ని యుద్ధ విద్యలలో రాజుగారి జట్టీలతో నెగ్గితే వారికి విద్యుల్లతనిచ్చి పెళ్లి చేస్తారు. చిత్రాంగుడి వార్త విని తన కోరికలు రెండూ ఒక్కసారిగానే సిద్ధింప చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఏదైనా ఒక రాజ్యం సంపాదించుకునే ఉద్దేశంతో అతను ఇంటి నుండి బయలుదేరాడు. కంకణ రాజధాని ప్రవేశిస్తూనే అతను విద్యుల్లతను చూసి ఆమెను పెళ్లాడని జన్మ నిరర్థకము అనుకున్నాడు. స్వయంవరం నాడు తాను రాజుగారి జట్టీలతో పోరాడి గెలిచినట్టయితే కోరిన భార్య రాజ్యము కూడా లభిస్తాయి. కంకణ రాజ్యం చిన్నదే అయినా దాన్ని చేతిలో ఉంచుకుని తాను తన శక్తితో పరిసర రాజ్యాలను గెలుచుకోవచ్చు అనుకున్నాడు చంద్రాంగుడు. అతను ఒక పేదరాశి పెద్దమ్మ ఇంట బస ఏర్పాటు చేసుకుని విద్యుల్లత స్వయంవరం కోసం ఎదురు చూడసాగాడు. కొద్ది రోజులకు స్వయంవరం రోజు రానే వచ్చింది. విద్యుల్లతను వరించి వచ్చిన రాజకుమారులకు ప్రత్యేకమైన బసలు ఏర్పాటై ఉన్నాయి. చంద్రాంగుడు కూడా అక్కడికి వచ్చాడు. తాను ఫలానా దేశపు రాజకుమారుణ్ణి అని చెప్పక ఒక సుక్షత్రియ కుమారుణ్ణని మాత్రమే చెప్పాడు. విద్యుల్లతను పెళ్లాడ కోరేవాళ్లు రాజుగారి జట్టీలను మల్ల యుద్ధంలోనూ, గదాయుద్ధంలోనూ, విలువిద్యలోనూ, చివరకు కత్తి యుద్ధంలోనూ ఓడించాలి. జయాపజయాలు నిర్ణయించడానికి కొన్ని నియమాలున్నాయి. వచ్చిన వారిలో ముప్పాతిక మంది రాజుగారి మల్లుల చేతిలో ఓడిపోయి పరాభవం పొందారు. మల్లులను జయించి వారిలో ఎక్కువ మంది గదాయుద్ధంలో ఓడిపోయారు. చంద్రాంగుడు సామాన్య క్షత్రియుణ్ణని చెప్పుకోవడం చేత మిగిలిన రాజకుమారులందరూ పరీక్షలలో ఓడినాక గాని అతని వంతు రాలేదు. అతను గెలుస్తాడని రాజుగారు కలలో కూడా అనుకోలేదు. కాని ఒక్క గడియ కాలంలో అతను నాలుగు రకాల యుద్ధ విద్యలలోనూ రాజుగారి జట్టీలను ఓడించాడు. మల్ల యుద్ధంలో చేతులు కలిపిన మరుక్షణమే రాజుగారి మల్లుడు మట్టి కరిచాడు. అలాగే రాజుగారి జట్టి చేతిలో నుంచి గద క్షణంలో ఎగిరిపోయింది. చంద్రాంగుడు తన మొదటి బాణంతోనే రాజుగారి విలుకాడి విల్లు విరిచాడు. రాజుగారి ఖడ్గయోధుడి కత్తి చంద్రాంగుడి కత్తికి తగులుతూనే రెండు ముక్కలయ్యింది. ఈ విధమైన యుద్ధ పరీక్ష చూసి అందరూ కొయ్యబారి చూస్తుండగా విద్యుల్లత వరమాల చేత పట్టుకుని చంద్రాంగుణ్ణి సమీపించింది. సరిగా ఆ క్షణంలో వాయువేగంతో రథం మీద తారాంగుడు వచ్చాడు. అతను కూడా స్వయంవరానికే వచ్చాడు. అయితే చంద్రాంగుడి తల్లి మరణం మూలంగా అతను అనుకున్న వేళకు బయలుదేరలేక ఆమె దహన సంస్కారం అయ్యాక బయలుదేరి కొంచెం ఆలస్యంగా వచ్చాడు. ఆ వచ్చినవాడు గార్జర రాజని, అతను కూడా తన కుమార్తెను పెళ్లాడాలనే వచ్చాడని తెలిసేసరికి కంకణరాజుకు పెద్ద పెట్టున ఏడవాలనిపించింది. తాను ఏర్పాటు చేసిన కొద్దిపాటి పరీక్షలో ఎంతేసి రాజులు ఓడిపోగా ఎవడో అనామకుడు గెలిచినందుకే ఆయన లోపల కుళ్ళిపోతున్నాడు. ఇలాంటి పరిస్థితిలో గార్జర రాజంతటి వాడు తనకు అల్లుడయ్యే అదృష్టం ఒక్క ఘడియలో తప్పిపోయిందని తెలిసి అతను ఎంతో ఆవేదన చెందాడు. కాని అంత నిస్పృహలోనూ ఆయనకొక దురాలోచన మెరుపులాగా తలలోకి వచ్చింది. మహారాజా, దయచెయ్యండి, దయచెయ్యండి, పరీక్షలు ఇంకా పూర్తి కాలేదు. ఈ యువకుడిప్పుడే నా జట్టీలను జయించాడు. తమరి యువకుణ్ణి ఓడించినట్టయితే మీకే వరమాల లభిస్తుంది అన్నాడు కంకణరాజు. తనకు అల్లుడు కాబోయేవాడు గార్జరరాజు చేతిలో చస్తే బాగుండును అని కంకణరాజు కోరిక. తారాంగుడు వర నుంచి కత్తి దూసి చంద్రాంగుణ్ణి సమీపించాడు. అతను చంద్రాంగుణ్ణి గుర్తించలేదు. కాని చంద్రాంగుడు తన అన్నను గుర్తించి తల వంచుకుని తన చేతిలో ఉన్న కత్తి జారవిడిచాడు. విద్యుల్లత తన చేతిలోని వరమాలను చంద్రాంగుడి మెడలో వేసి అతను కింద జార్చిన కత్తి తీసుకుని, ఈయన నలుగురితో పోరాడి అలసి ఉన్నారు, ఆ చేసే యుద్ధం నాతో చెయ్యండి అన్నది. చంద్రాంగుడు నిర్ఘాంతపోయి తల ఎత్తి విద్యుల్లతను తారాంగుణ్ణి చూశారు. ఈసారి తారాంగుడు చంద్రాంగుణ్ణి బాగా గుర్తించ బాగా గుర్తించాడు. అతను తన కత్తిని తిరిగి వరలో పెట్టేసి తన రథం ఎక్కి ఎవరితోనూ ఏమీ అనకుండానే వెళ్ళిపోయాడు. విద్యుల్లత వరమాలను చంద్రాంగుడి మెడలో వేసింది గనుక వారిద్దరికీ వివాహం చెయ్యక తప్పలేదు. తన కల్లుడైన వాడు సాక్షాత్తు గార్జర రాజు యొక్క పట్టపుదేవి గర్భవాసన పుట్టినవాడేనని తెలిసాక కంకణరాజు దుఃఖమంతా పోయింది. తారాంగుడు తన రాజధానికి తిరిగి వెళ్ళి మంత్రి మొదలైన వారితో, నాకీ రాజ్యం అవసరం లేదు, నా తమ్ముడు కంకణ దేశంలో ఉన్నాడు, అతనికే ఈ రాజ్యం కూడా ఇచ్చెయ్యండి అన్నాడు. ఈ విధంగా చంద్రాంగుడు గార్జర గార్జర దేశానికి కంకణ దేశానికి కూడా రాజయ్యాడు. తారాంగుడు దేశాలు పట్టిపోయాడు. అతని జాడ ఎవరికీ తెలియదు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు కొన్ని సందేహాలున్నాయి. విద్యుల్లత గార్జర రాణి అయ్యే అవకాశాన్ని కూడా జారవిడిచి తారాంగుడికెదురుగా ఎందుకు కత్తిపట్టింది? వరమాల ఒక అనామకుడి మెడలో ఎందుకు వేసింది? విద్యుల్లతతో తారాంగుడి కత్తి యుద్ధం చెయ్య నిరాకరించడం అర్థం చేసుకోవచ్చు. కానీ తన తమ్ముణ్ణి జయించి ఆమెను సంపాదించడానికి మరొక విధంగా ఎందుకు ప్రయత్నించలేదు? పైపెచ్చు అతను తనకున్న రాజ్యాన్ని కూడా విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోయాడు? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, విద్యుల్లత నియమాలంటే గౌరవం కలది. తండ్రి నీచంగా తన నియమాన్ని తానే ఉల్లంఘించాలని చూశాడు. ఆమె దాన్ని పడగొట్టింది. ఇక తారాంగుడు దురభిమానం కల అసక్తుడు. గార్జర రాజ్యాన్ని రెండుగా చీలుస్తామన్నప్పుడు కూడా చంద్రాంగుడు అభ్యంతరం చెప్పాడే గాని తారాంగుడు అభ్యంతరం చెప్పలేదు. తాను కోరిన కన్యను తాను జయించలేకపోవటమే కాక ఆమె ప్రతిఘటనను కూడా ఎదుర్కొన్నాడు. ఈ అవమానం లోకానికంతకు తెలుస్తుందని అతను రాజ్యాన్ని కూడా వదిలి పారిపోయాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.